కన్నులు దిగవేసి చూడకురా పర స్త్రీలను, కన్నులు దిగవేసి తూతూయను మూసేరురా నీ ముఖము చూసి సోదరా నీ ముఖము చూసి. అష్ట మైథునాల త్యాగం చేయాలి. ఒకటి స్మరణ. స్మరణ అనగా ఏదో అందము స్త్రీని చూసి దాని స్మరణ మనసులో నుంచకూడదు. రెండవ కీర్తన. కీర్తన అనగా స్త్రీ అందము సౌందర్యము వర్ణన ముఖముతో చేయకూడదు. మూడవ ప్రేక్షణం అనగా అనవసరము స్త్రీలను చూడకూడదు. నాలుగవ శ్రవణము అనగా విషయ గీతాలు, మాటలు, విషయ చర్చలు వినకూడదు లేదా పలుకకూడదు. కేలి అనగా స్త్రీలతో ఆటలు ఆడుడము, పచ్చిసులే కాని గంజి పాటలే కాని స్త్రీలలో కలిసి ఉండుడము, చేష్టలు చేయుడము, నవ్వుడము త్యాగించాలి. ఆరవ గుప్త భాషణ అనగా ఎవరి లేని చోట ఏకాంతము, ఒంటిగా స్త్రీలతో మాట్లాడుడము, సలిగలతో మాట్లాడుడము, మెల్లిగా మాట్లాడుడము త్యాగించాలి. ఏడవ శృంగారము. మనను పౌడరు, లాలి, కాటుకతో శరీరాన్ని శృంగారించే భావన నుంచకూడదు. ఎనిమిదవ స్పర్శము అనగా పరస్త్రీల అనవసరము స్పర్శము చేయుడము లేదా చేపించుకునడము త్యాగము చేయాలి. ఈ ఎనిమిది మైథునాల వల్లనే జీవుడు అధోగతి పాలయి పోతాడు. అందుకు వీటి నుండి జాగృతమై ఉండాలి. స్త్రీలు పురుషుల నుండి లేదా పురుషులు స్త్రీల నుండి జాగృతమై ఉండాలి. ఈ విధము తనువు మూడు దోషాలను ఎనగా చోరము, జారము, హింస వదిలించాలి. ఇందులోనే సుఖమున్నది, లేదా దీని విపరీతము దుఃఖాలే ఉంటాయి.
మనసుతో నాలుగు దోషాలవుతాయి. ఒకటి క్రోధము, రెండవ ఈర్షణ, మూడవ కపటము, నాలుగవ మానము. మనసు నుండి క్రోధము నిర్మాణం అవుతాది. అందుకు చిన్న చిన్న మాటలలో క్రోధము కావద్దు. ఎందుకనగా క్రోధి వ్యక్తి ఎవరికి నచ్చబోడు, లేదా క్రోధం వ్యక్తి తన ఆత్మస్థితిని పొందలేడు. క్రోధి మనసు ఎప్పుడు చంచలమై ఉంటాది, ఎప్పుడు బయట బయట బాదారు పాలై ఉంటాది. ఇసువంటి వారు దుఃఖాలే మోసుతానుంటారు. క్రోధి వ్యక్తి ముందుగా ఎవ్వరూ నిలబడబోరు. అడుగడుగునా స్వయం తన అపమానాలే చేసుకుంటాడు. ఇసువంటి వారి చరిత్రము నిలవదు. అందుకు క్రోధాన్ని త్యాగం చేయాలి. అప్పుడే ఆత్మసుఖము ప్రాప్తమవుతాది. దీనిపైన ఒక దృష్టాంతం వినండి. ఒక వ్యక్తి మాట మాటల్లో బాగా క్రోధమై ఉండే. వారికి తన క్రోధము తనకే నచ్చకపోవు, కానీ దాన్ని దూరము చేసుకోలేడు. ఆ గ్రామము వ్యక్తులు కొందరు కాశీ తీర్థానికి వెళ్ళినారు. అప్పుడు ఈ క్రోధి వ్యక్తి కూడా వారితో వెళ్ళినాడు. వీరందరూ కూడి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించి అందరూ ఒక ఒక వ్యసనాన్ని అర్పించినారు. ఒక వ్యక్తి తంబాకు, ఒక వ్యక్తి బీడి, ఒక వ్యక్తి కళ్ళు, ఒక వ్యక్తి మాంసము, ఇలాగా అందరూ ఒకటి ఒకటి వ్యసనాన్ని అర్పించినారు. అప్పుడు ఈ క్రోధి వ్యక్తి కూడా దేవునికి తన క్రోధము అర్పణం చేసినాడు. దేవా, ఈ రోజు నుండి నా క్రోధము మీకు అర్పించి నాను అని తన గ్రామానికి వచ్చినాడు. అప్పుడు ఇంటి పక్కన ఒక వ్యక్తి అడుగుతున్నాడు, నీవు దేవునికి ఏమి అర్పించినావు? అప్పుడు క్రోధి వ్యక్తి అంటాడు, నేను దేవునికి నా క్రోధము అర్పించినాను, ఇక నుండి నేను క్రోధము కాలేను. అప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ అంటాడు, ఏమి అర్పించినావు? నేను క్రోధం అర్పించినాను. మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తి అంటాడు, ఏమి అర్పించినావు? ఇలాగా మూడు నాలుగు సార్లు అడిగినప్పుడు ఆ క్రోధి వ్యక్తి క్రోధమై అంటాడు, అరే మూర్ఖ, నీకు చెప్పుతున్నాను వినబడతలేదా? నేను క్రోధం అర్పించినాను అని ఇలాగా బాగా క్రోధమై తిట్టుతానుంటాడు. అంటే ఏమి అర్పణం అయినాది? ఇలాగా వట్టి మాటలతో ఏమి అయ్యేది కాదు. నిజముగా ఆచరణంలో రావాలి, అప్పుడే దానికి విలువ వస్తాది.
రెండవ ఈర్ష్యన అనగా ఎవరిపై కాలవద్దు. ఎవరి ధనము చూసి లేదా మంచితనము చూసి లేదా ఒకరి కష్టాలను చూసి కాలవద్దు. కాలకురా నీవు కాలేవు మంటలో నా బాగా, కాలకురా నీవు కాలేవు మంటలో నా బాగా, కాలాలంటే కాలురా దీపజ్యోతిలాగా సోదరా దీపజ్యోతిలాగా. ఎవరిపై ఈర్ష్యన చేసి కాలవద్దు. మనకు ఏం దొరుకుతుంది? లాభమైతే ఏమీ లేదు, కానీ స్వయము నష్టమే అవుతుంది. కాలేవారి మనసు ఎప్పుడూ మలినమై ఉంటాది. మలినము మనసుకు శాంతి దొరకదు. ఇటువంటి వారు లోకములో ప్రియము కారు. ఈ చోట అన్ని జీవులు తన తన ప్రారబ్ధ కర్మాల విధము సుఖదుఖాలు అనుభవించుటానికే వచ్చినాయి. మళ్ళీ వారిని మనలము మరింత కష్టాలు బాధలు కలగజేస్తున్నామంటే ఇది మంచితనము కాదు. మనలము ఒకరి కోసము నరకం పాలు ఎందుకు కావాలి? అందుకు పరులపై కాలాలంటే తనలోనున్న దుర్గుణాలని కాలపెట్టాలి. అప్పుడే స్వయం కళ్యాణం అవుతాది. దుర్గుణాలను కాల్చి స్వయం దీపంలాగా కాల్తే ఆ వెలుగుతో పరులకు ప్రకాశము కలుగుతాది. అనగా మనల మంచితనము చూసి వారు కూడా మంచిగా అయ్యే ప్రయత్నాలు చేస్తారు. మూడవ కపటము. ఎవరిని కపటము చేసి తన వలలో వేసి పరజీవులను పీడించకూడదు. విశ్వాసఘాతము చేయకూడదు. విచ్చిన మాటను నిలబెట్టాలి లేదా మాట వియ్యకూడదు. అయినంత వరకు పరజీవుల సేవలు ఉపకారాలు చేయాలి. ఎందుకనగా జీవుడే దేవుడు. ఏ జీవికి కష్టాలు దుఃఖాలు కలుగ చేయవద్దు. అన్ని జీవులకు ప్రసన్నము చేయాలి. అన్ని జీవుల హితము సుఖము భావన నిలుపాలి. నాలుగవ మానము అనగా సమ్మానము కోరిక నిలపకూడదు. నేనే గొప్ప అన్న భావము వదిలించాలి. మానము, కీర్తి, ప్రతిష్ట వీటిని మనసు నుండి త్యాగించాలి. ఎవరు ఏమంటున్నారు అక్కడ ధ్యానం ఉంచక తన ధ్యానము తన వైపునై ఉండాలి. సదాచారములో దృఢమై ఉండాలి. దయా, క్షమ, సమత, ప్రేమ, కరుణ, గురుభక్తి ఈ సద్గుణాలను పెంచాలి. ఇందులోనే గొప్పతనం ఉంది.